సజీవుల గుంపుల్లో ఉన్నవారికి ఉండవలసిన లక్షణములు. రాకడ సభకు వచ్చిన వారులారా, సజీవుల గుంపులో ఉన్నవారికి ఉండవలసిన లక్షణములు. ఇందులో ఏడు లక్షణములు మరి దేవుడు ప్రేరేపింపగా మీకు బోధించాలని ప్రభువు మమ్మల్ని ఏర్పరిచిన వారై ఉన్నారు. అందును బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, రెండవ రాకడ సభలకు విచ్చేసిన వారులారా, సజీవుల గుంపులో మీరు ఉండాలంటే ఏడు లక్షణములు మీరందరూ కూడా కలిగి ఉండాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. అందులో మొదటి మాట బైబిల్ చదువుట. రెండవదిగా చూస్తే ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. మూడవదిగా స్తుతి చేయుట. నాలుగవదిగా సువార్తను ఇతరులకు అందించుట. ఐదవదిగా ప్రవక్తనను సరిచేసుకొనుట. ఆరవదిగా శ్రమను సహించుట. ఏడవదిగా సమర్పణ అర్పణ అనగా దేవునికి సందాయిచ్చుట. ఏడు మాటలో ప్రభు దీవించునుగాక. మొదటి మాటలో మనం చూస్తే దేవుని యొద్దకు వచ్చిన వారులారా, మనల్ని అందరినీ కూడా దేవుడు సజీవులుగా ఉండి మధ్యాకాశములోనికి ప్రభు తీసుకెళ్ళడానికి అతి త్వరలో ప్రభు మన మధ్యకు అనగా మధ్యాకాశములోనికి రాబోతూ ఉన్నారు. కాబట్టి ప్రభు మధ్యాకాశములోనికి వచ్చినప్పుడు వధువు సంఘముగా సిద్ధపడిన వారిని ఆయన సజీవులుగా మరి మధ్యాకాశములోనికి తీసుకెళ్ళి వారై ఉన్నారు. అలా తీసుకెళ్ళాలంటే దేవుణ్ణి విశ్వసించిన నీవు, దేవుని యందు రక్షణ పొందిన నీవు మొదటిగా నీవేం చేయాలంటే పరిశుద్ధ గ్రంథమును చదవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో మనం ఒకసారి చదివితే గనక పరమార్థ జ్ఞాని యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము, యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుకుంటే గనక,
సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడి ఉన్న సంగతులను గైకొను వాడును ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. సజీవుల గుంపులో ఉంటున్న మీరు ప్రభువు చెబుతూ ఉన్న మాట ఏంటంటే, సమయము సమీపించి ఉన్నది కాబట్టి ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యులు అని రాయబడి ఉంది. రాకడ వధువుగా ఎత్తబడాలంటే, మేఘము పైన మనము కొనిపోవాలంటే మొదటిగా మనం ఏం చేయాలంటే దేవుని వాక్యమును మనము చదవలసిన వారమై ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. అందుకే దైవజనులు మరి ఆత్మజనకులు ఫాదర్ ఎం దావదాసయ్య గారు మరి ఆంధ్ర మరి తెలుగు క్రైస్తవ కీర్తనలో రాస్తూ మరి ఏమంటూ ఉన్నారంటే, మరి వాక్యాహారము తినని ఎడల బలమాత్మకు లభించుట ఎట్లు అన్నారు. వాక్య గ్రంథములోని దేవుని పలుకులు వెనక నడుచుట ఎట్లు అన్నారు. కాబట్టి వాక్యము దగ్గరకు వస్తూ ఉన్న వారులారా, వాక్య ఆహారము తినని ఎడల బలమాత్మకు లభించుట ఎట్లు అని మన ఆత్మజనకులు దైవజనులు రాయించిన వారై ఉన్నారు. అంత మాత్రమే కాకుండా మరి దైవజనులు తన జీవిత కాలమంతా బైబిల్ని తెరిచే వారై ఉన్నారు అని కూడా రాయబడి ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా బైబిల్ని మూసేవారిగా లేరంటండి. కాబట్టి రక్షణలోకి వచ్చిన వారులారా, మేఘము ఎత్తడానికి ఎక్కబడడానికి సిద్ధపడుచు ఉన్నవారులారా, మీ దైవ గ్రంథము ఎన్ని రోజులు తెరవబడుతూ ఉంది, ఎన్ని రోజులు మూయబడుతూ ఉంది అని మనమందరము కూడా పరిశీలన చేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇలాగే మరి ఆత్మజనకులు మరి సాతాను అనేక చోట్ల మరి దైవజనుల్ని మరి ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, అలాగే పరిశుద్ధ గ్రంథముని అనేక అవహేళన చేస్తూ ఉన్నప్పుడు సాతానుతో దైవజనులు ఆత్మజనకులు అన్నారంట, ఓ సాతానా, ఇదిగో ఈ బైబిల్ గ్రంథాన్ని నువ్వు చించివేసిన కాల్చివేసిన నేను ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు చూడకుండా రాసే అనుభవము నా దేవుడు నాకు ఇచ్చారన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి దైవ జనకుని యొక్క సంతతిలో మనం అందరం ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ స్థితిలోనికి, ఆ వరసలోనికి మనమందరము తయారయ్యగలిగే గొప్ప ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. నేటి క్రైస్తవ సంఘములో మనము కూడా నిత్యము ఏం చేయాలంటే పరిశుద్ధ గ్రంథమును ధ్యానించే వారిగా మనం అందరం తయారవ్వాలి.
ఎందుకంటే ఈ వాక్యము సజీవమై ఉంది. ఈ సజీవమై ఉన్న వాక్యమే మనల్ని అందరినీ కూడా ఏం చేస్తుందంటే సజీవుల గుంపులోనికి చేరుస్తుందన్నమాట. ఆ స్థితిలోనికి మనల్ని అందరినీ తయారు చేయడానికే ఈ రాకడ సభలను దేవుడు ఏర్పరిచిన వారై ఉన్నారు. ఎందుకంటే దేవుని వాక్యం వినుచున్న వారులారా, రక్షణ ఇతర దేశముల నుండి వచ్చింది, కానీ రాకడ సువార్త మాత్రం బైబిల్ మిషన్ నుండి ఎడలి వెళ్ళాలి. ప్రతి గ్రామముకు, ప్రతి దేశముకు గాలి ఎంతవరకు అయితే వీస్తుందో అంతవరకు కూడా ఈ రాకడ వార్త ప్రకటింప చేయాలి అనే ముఖ్య ఉద్దేశముతో దైవజనులు రెండవ రాకడ సభలకు ఈ నెలను కేటాయించి ఈ కార్యములను పూనుకున్న వారై ఉన్నారు. ఎందుచేతనంటే మనమందరము కూడా దేవుని యొక్క బైబిల్ గ్రంథమును చదవవలసిన వారమై ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే మరి నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుంటే గనక, మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలబడి మన దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ధర్మశాస్త్ర గ్రంథమును ఒక జాము వరకు ఏం చేస్తారంట? చదువుతూ వచ్చారంట. అందుకే దైవజనులు నాలుగు జాములు తెలియజేశారు. అమ్మ ఏ జాములంట? మొదటి జాము సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక జాము అన్నారు. ఈ జాములో సర్పములు సంచారము చేసే జాము అన్నారు. రెండవ జాము మనం చూస్తే తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు అన్నారు. ఈ జాముకి చోరులు దొంగలు సంచారము చేసే జాము అన్నారు. మూడవ జాము మనం చూస్తే పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఇది సాతాను దయ్యము సంచారము చేసే జాము అన్నారు. నాలుగవ జాము తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు దేవదూతలు దేవుడు సంచారము చేసే జాము అన్నారు. కాబట్టి దేవుని వాక్యం వినుచున్న వారులారా, మన పితరులు ఏం చేశారంటే ఒక జాము సేపు ఏం చేశారంటే పరిశుద్ధ గ్రంథాన్ని ఏం చేశారంట? చదువుచూ వచ్చారంట, ధ్యానిస్తూ ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ వచ్చారు అని మనము చదువుతూ ఉన్నాం. మరి నేటి దినాల్లో పురుషోత్తమ చౌదరి గారి గురించి మనకు అందరికీ తెలుసు. పురుషోత్తమ చౌదరి గారు మరి అనేక తెలుగు మరి పాటలు, క్రైస్తవ పాటలు రాసిన వారై ఉన్నారు. ఈ పరిశుద్ధ ఈ యొక్క పురుషోత్తమ చౌదరి గారి యొక్క విషయాన్ని మనం చూస్తే బైబిల్లో ఏమైనా తప్పులు పట్టుకుందామని బైబిల్ని పట్టుకున్నారంట ఈ పురుషోత్తమ చౌదరి గారు. అమ్మ ఏం పట్టుకున్నారంట?
బైబిల్లో తప్పులేమున్నాయో ఏమో అని ఈ పురుషోత్తం చౌదరి గారు ఏం పట్టుకున్నారంట? బైబిల్ పట్టుకున్నారంట. ఈ బైబిల్ పట్టుకోగానే మరి బైబిల్ ఏం చెప్తూ ఉందంటే పురుషోత్తమ చౌదరి గారిలో ఉన్న తప్పులను బయట పెడుతుందంట పరిశుద్ధ గ్రంథం. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా, దేని పని అంట? పురుషోత్తమ చౌదరి గారు బైబిల్లో తప్పులున్నాయేమో అని పట్టుకోవడానికి బైబిల్ని పట్టుకుంటే ఆ బైబిల్ చదువుతూ ఉంటే అతనిలో ఉన్న తప్పులన్నీ బయటపడుతున్నాయంట. అలాంటి వారు కూడా రక్షణలోకి వచ్చుట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి అంత్య దినముల్లో మనందరం ఉన్నాం, రాకడ సమీపముగా ఉన్నాం, సమయము సమీపించుచు ఉన్నది. ప్రవచన వాక్యములు అనగా పరిశుద్ధ గ్రంథములో ఉన్న లేఖనములన్నీ నెరవేరుతూ ఉన్నాయి. ఈ లేఖనములు నెరవేరుతూ ఉన్నాయంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దైవజనులు చదువుతున్నట్లుగా మనం చదువుతున్నామా లేదా అన్నదే మనం పరిశీలన చేయాలి. పురుషోత్తం చౌదరి గారు లాగా బైబిల్లో తప్పులు వెతుకుదామంటే అతనిలో తప్పులు బయటపడుతూ ఉన్నాయి. అలాంటి పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నామా లేదా అని మనమందరం కూడా పరిశీలన చేయవలసిన వారమై ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. రెండవ అంశము మరి ప్రార్థించుట అన్నారు. అమ్మ ఏంటంట? ప్రార్థించుట అన్నారు. కాబట్టి సజీవులు గుంపులుగా తయారవ్వాల్సిన మనము ఏం చెయ్యాలంటే ఎడతెగక ప్రార్థన చేయాలంట. ఆమె ఏం చేయాలంట? పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే గనక, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే, మీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండును అని రాయబడి ఉంది. ఎలా చేయాలంట? ఎడతెగక ప్రార్థన చేయాలి. అందుకే దైవజనులు రాస్తూ అన్నారు, దిన ప్రార్థనలు చేయని ఎడల దేవుని శ్వాస పొందుట ఎట్లు అన్నారు. కాబట్టి మనసులో స్వీయ ఆశ మలినము పోవునట్లుగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి అన్నారు. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దిన ప్రార్థనలు చేయని ఎడల దేవుని శ్వాసను పొందుట ఎట్లు అన్నారు దైవజనులు. శరీరములో ఉన్న మలినమనే పాపము పోవాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి అన్నారు. కాబట్టి దేవుని వాక్యం వినుచున్న వారులారా, యాకోబు పత్రిక మనం చదివితే గనక, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదివితే గనక, మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. చాలు అమ్మ, మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలన్నారు. మరి మీలో ఎంతమంది ప్రార్థన చేసేవారిగా ఉన్నారో అని మిమ్మల్ని మీరే ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం. మరి అంత మాత్రమే కాకుండా పదహారో వచనాన్ని కూడా మనం చదివితే, మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి అన్నారు. పాపములు కూడా మీరు ఏం చేయాలి? ఒప్పుకోవలసిన వారమై ఉన్నాం. పంతొమ్మిదో వచనాన్ని మనం చదివితే, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్ళించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తానే తెలుసుకొను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమన్నారంటే, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయిన ఎడల, దేవుని వాక్యము నుండి, దేవుని మందిరములో నుండి, దేవుని యొక్క కార్యములో నుండి మళ్ళీ పాపములోకి మళ్ళిన ఎడల మీరేం చెయ్యాలంటే, వాణ్ణి మళ్ళీ మీరేం చేయాలంటే దేవుని మాటలు చెప్పి రప్పించాలి. అంత మాత్రమే కాకుండా ఏమన్నారంటే, పాపిని వాడి తప్పు మార్గముల నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునుగా చేస్తున్నారంట. మీరేం చేస్తున్నారంటే ఒక పరిశుద్ధాత్మ అనే ఒక ఆత్మను మీరు రక్షిస్తుంటే పరలోకమందు ప్రభు ఏం చేస్తున్నారంటే సంతోషపడి ఏమన్నారంటే, బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా అని దేవుడు మిమ్మల్ని పోషించేవారుగా ఉన్నారు. అలాంటి ప్రార్థన మనము ఒకవేళ చెయ్యకపోతే, ప్రార్థన చెయ్యకపోతే మనము పాపమును జయించలేము, శరీర కుటుంబ శోధనలను జయించలేము. మనము ప్రార్థన చెయ్యకపోతే మనకి రక్షణ లేదు. మనము ప్రార్థన చెయ్యకపోతే మనలో జీవము లేదు. మనము ప్రార్థించకపోతే మనకు మన కుటుంబానికి క్షేమము లేదు. మనము ప్రార్థన చేయకపోతే మనకు విడుదల లేదు. అందుకే దైవజనులు గొప్ప పాట రాశారు. ఏమని? బహుగా ప్రార్థన చేయండి, బహుగా ప్రార్థన చేసి బలమును సంపాదించి మహిలో కీడును గెలువుడి. దేవునికి ఎప్పుడు కూడా ఏం చేయాలంట? మహిమ కలగనీయుడు అన్నారు. అంత మాత్రమే కాకుండా నాలుగో చరణంలో అన్నారు, విసుగుదల చెందరాదు, ప్రార్థన నెరవేర్పు తక్షణమే రాదు, విసుగొన్నచో సిద్ధి వెనకకే పోవును, వసించుడి దేవుని వాగ్దానమును బట్టి భటులు వలె నివసించండి అన్నారు. విసుగుదల చెందరాదు. దేవునిలో ఓపిక అవసరం. దేవునిలో మనమందరం కూడా అంటగట్టవలసిన వారమై ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. మూడవదిగా మనం చూస్తే స్తుతించుట. ఆమె ఏంటంట? స్తుతించుట. దావీదు కీర్తనలు అంటారు, స్తుతించుట యథార్థవంతులకు శ్రేయస్కరము అన్నారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో మనం ఒకసారి పరిశీలన చేస్తే పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము, కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవాను స్తుతించుట మంచిది అన్నారు.
యెహోవాను స్తుతించుట మంచిది మంచిది
మంచి పనుల్లోకి వెళ్ళా మంచిది ఏది అని మనం చూస్తే దేవుణ్ణి స్తుతించుట ఏంటంట? మంచిది. ఇంకా చెప్పాలంటే యెహోవాను స్తుతించుట ఏంటంట? మంచిది. అంతే దైవజనులు అన్నారు, స్తుతి చేస్తే నీ స్థితి మారుతుందన్నారు. అమ్మ ఏం చేస్తానంట? స్తుతి చేస్తే నీ స్థితి మారుతుంది. అందుకే సజీవ గుంపుల్లోకి సిద్ధపడుచు ఉన్న మనము దేవుణ్ణి స్తుతించే వారముగా తయారవ్వాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దావీదు దేవుణ్ణి స్తుతించెను. దావీదు దేవుణ్ణి స్తుతించెను కాబట్టి దేవుడు దావీదు స్థితిని ఏం చేశారంటే మార్చిన వారై ఉన్నారు. అమ్మ ఏంటంట? దావీదు దేవునికి ఏం చేశారంట? స్తుతి చేశారు. స్తుతి చేస్తే దేవుడు ఏం చేశారు? దావీదు యొక్క జీవితంలో ఉన్న స్థితిని ఏం చేశారంట? మార్చిన వారై ఉన్నారు. ఒక పాట మరి మనం చదువుకుంటే గనక కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన, దావీదు కీర్తనలు నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట అరవై నాలుగవ నూట అరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుంటే గనక,
న్యాయ
అమ్మా నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతిస్తున్నాను, దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ ఎన్నిసార్లు అంట? గొర్రెలు కాచుకునే దావీదు దేవునిని దినముకు ఎన్నిసార్లు అంట? ఏడు సార్లు స్తుతించుటను బట్టి దేవుడు దావీదుని ఏం చేశారు? దీవించి ఎక్కలేనంత సింహాసనమునకు ఎవరిని ఎక్కించారు? దావీదుని ఎక్కించిన వారై ఉన్నారు. నిన్ను నన్ను కూడా సింహాసనం ఎక్కించడానికే ప్రభు సిద్ధముగా ఉన్నారు.
కానీ దావీదు వలె మనం స్తుతి చేయలేకపోతా ఉన్నాం, దావీదు వలె మనం ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం, దావీదు వలె దేవుని గ్రంథమును మనం చదవలేని వారం వలె ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరొక మాట మనం చదువుకుంటే ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, అటు తర్వాత బహుజన శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ స్థితిలోనికి మనందరము కూడా తయారవ్వాల్సిన వారమై ఉన్నాం. ఇంకా చూస్తే రెండో మాటలోనికి మనం వెళ్తే గనక రెండో వచనం చదివితే, ఆయన తీర్పులు సత్యమును న్యాయములై ఉన్నాయి అన్నారు. చాలు, ఆయన తీర్పులు ఎలాగున్నాయంట? సత్యములు న్యాయములై ఉన్నాయి అన్నారు. ఇంకా చూస్తే నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే గనక, అప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవులు సాగిలపడి ఆమేన్, ప్రభువును స్తుతించుడని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేశారు. స్తుతించి మనం కూడా ఏం చేయాలంటే దేవునికి ఏం చేయాలి? నమస్కారం చేయాలి. నమస్కారం చేసిన తర్వాత తొమ్మిదో వచనాన్ని మనం చదివితే గనక, మరియు అతడు నాతో ఇలాగు చెప్పి, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలబడిన వారు ధన్యులు అని రాయమని రాయబడి ఉంది. మనల్ని అందరినీ కూడా ధన్యులుగా చేసి మధ్య ఆకాశములోనికి సజీవుల గుంపులోనికి మనల్ని అందరినీ తీసుకెళ్ళడానికి ప్రభు సిద్ధముగా ఉండి రాబోతూ ఉన్నారు. ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధపడుతున్న నీవు బైబిల్ని చదువుతూ ఉన్నావా? ప్రార్థన చేస్తూ ఉన్నావా? దావీదు వలె స్తుతి చేస్తూ ఉన్నావా? లేకపోతే స్తుతిస్తూ ఉన్నావని మనమందరము కూడా పరిశీలన చెయ్యాలి. నాలుగో మాట చూస్తే సువార్తను ఇతరులకు అందించాలి. అమ్మ ఏమందించాలంట? మరి చదవద్దు, సమయం లేదు కాబట్టి మార్కు రాసిన సువార్త పదహారు పదిహేను వచనంలో శిష్యులు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి కూడా ఏం చేయమన్నారంటే రాజ్య సువార్తను ప్రకటించమన్నారు. తర్వాత ఏమన్నారంటే ఈ కార్యము నేటి దినముల్లో ఉన్న ప్రతి విశ్వాసి, దేవుని రక్షణ పొందిన ప్రతి విశ్వాసి ఏం చేయాలంటే దేవుని యొక్క రాజ్య సువార్త ప్రతి వారికి కూడా ఏం చేయాలంటే అందించే వారిగా ఉండాలి. నీ క్రియ చూపించాలి. ఇప్పుడు దాకా నువ్వు ప్రార్థన అనుభవంలో ఉన్నావు, చదివే అనుభవంలో ఉన్నావు, స్తుతించే అనుభవంలో ఉన్నావు. ఇక్కడ ఏం చేయాలంటే నీవు క్రియ జరిగించవలసిన వారమై ఉన్నామని ప్రభు పేరట నీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి దేవుని వాక్యం ఒకటి చదివితే గనక యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చదువుంటే, ప్రాణము లేని శరీరం ఎలాగైతే మృతము, అలాగే క్రియ లేని విశ్వాసము మృతము అని రాయబడి ఉంది.
ప్రాణము లేకపోతే శరీరం ఎలాగైతే మృతమైపోతుందో, ఇన్ని సంవత్సరాలు దేవుని పరిచర్యలో ఉండి సహకారిగా ఉండిన నీవు, క్రియ అంటే పని, ఇతరులకు దేవుని పని చెప్పే స్థితిలో నీవు లేకపోతే గనక మనల్ని అందరినీ బల నమ్మకమైన చెడ్డదాసుడు అంటారు. అంతే దైవజనులు మూడు తలంతులు ఇచ్చారు. ముప్పైవ తలంత ఏంటంటే మరి దేవుని వాక్యాన్ని వినేవారిని ముప్పైవ తలంతు అన్నారు. దేవుని వాక్యమును రాసుకునే వారిని అరవయవ తలంత అన్నారు. వాక్యమును విని గైకొని దీనిని ఇతరులకు చెప్పేవారి స్థితి ఏంటంటే నూరంతల విశ్వాసం అన్నారు, నూరంతల ఫలం అన్నారు. ఆ స్థితిలోనికి మనమందరం కూడా వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఐదవదిగా మనం చూస్తే ప్రవర్తనను సరిచేసుకునుట. ఇది చాలా చాలా విషయాలు మనకు కనపడతాయి. ప్రసంగి ఐదులో కనపడతాయి. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనుము, నీ ప్రవర్తన నీ ఇంట్లో జాగ్రత్తగా చూసుకోనుము, నీ వస్త్రము నీ ఇంటిలో నీ బయట జాగ్రత్తగా కాపాడుకొనుము, నీ ప్రవర్తన దేవుని యొక్క మందిరములోను నీ ఇంటిలోను నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ప్రతి చోట నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకొనుమన్నారు. కాబట్టి ఆరోదిగా మనం చూస్తే శ్రమ సహించుట అన్నారు. ఆమె ఏంటంట? శ్రమ సహించుట. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుంటే గనక,
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబడబోచున్నాడు.
ఇదిగో మీరు శోధింపబడకుండునట్లు అపవాది మీలో కొందరిని చెరలవేయింపబోచున్నాడు.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను మీకు జీవ కిరీటం ఇచ్చేదని అన్నారు. ప్రభువు జీవ కిరీటం ఇచ్చి మధ్య ఆకాశములోకి తీసుకెళ్తున్నాడు. అరే, లోకంలో శ్రమ వచ్చిందని దేవుణ్ణి విడిచిపెడుతున్నావేమో, కుటుంబంలో శ్రమ వచ్చిందని దేవుణ్ణి విడిచిపెడుతున్నావేమో. శ్రమ నీ మంచి కోసం వచ్చింది, నీకు జీవ కిరీ జీవ కిరీటం ఇవ్వడానికి వచ్చిందని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఏడో మాట మనం చూస్తే గనక మరి సమర్పణ, అర్పణ, చందా ఇచ్చుట అన్నారు దైవజనులు. సమర్పణ అనగా నీ శరీరమును మొదటిగా ఏం చేయాలంటే దేవునికి సమర్పించవలసిన వారమై ఉన్నాం. నీ శరీరమును దేవునికి సమర్పించకుండా నీవు నీ యొక్క అర్పణ ఇవ్వడానికి నీ ఆత్మ అంగీకరించదు. ముందు నీ శరీరమును ప్రాణాత్మలను దేవుడికి సమర్పించుకుంటే అప్పుడు నీ అర్పణ ఎంత ఇవ్వాలో దేవుడే నీకు తెలియజేస్తాడు. నువ్వు దేవునికి సమర్పించుకోలేకపోతున్నావు కాబట్టి అర్పణ ఎలాగివ్వాలో కూడా తెలియలేని పరిస్థితుల్లో ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. అందుకే దైవజనులు అన్నారు, చాలా వచనాలు ఉన్నాయి. మరి ఆది కాండము నాలుగు నాలుగులో ఏబేలు గురించి రాస్తూ అన్నారు, ఏబేలు దేవునికి శ్రేష్టమైనది ఇచ్చుట ద్వారా ఏబేలు చనిపోయినా ఏబేలు రక్తము బ్రతికి ఉన్నదన్నారు.
దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవునికి శ్రేష్టమైనది, ఘనమైనది, ఆనందముగా ఇచ్చేవారిగా మనమందరం ఉండాలి. ఇంకా చూస్తే అపోస్తుల కార్యములు ఇరవై ముప్పై ఐదులో, లూకా రాసిన సువార్త రెండు ఇరవై ఐదులో, మలాకి మూడు పదిలో కూడా ఈ యొక్క అర్పణ గురించి రాయబడి ఉన్నదని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి అర్పణ గురించి ఇవన్నీ రాశారు. అందుకే దైవజనులు అన్నారు, దరిద్రం అనే దున్నపోతు మన ఇంట్లో పండుకున్నప్పుడు దశమ భాగం అనే కర్రతో దాన్ని ఏం చెయ్యాలంటే పారద్రేయాలన్నారు. ఆమె ఏం చేయాలంట? దశమ భాగం అనే కర్రతో ఏం చేయాలి? ఆమె ఏం చేయాలి? పారద్రోలాలన్నారు. సజీవులు గుంపుగా ఉండి దేవా రేపు రేప్చర్ అనే రాకడలు ఆయన మధ్యాకాశంలోనికి వస్తున్నాడు. దేవా మేమందరము వధువు సంఘముగా ఎగిరి వెళ్ళే స్థితి ఉండాలంటే ఈ ఏడు మాటలు కలిగి ఉండాలి. అట్టి గొప్ప ధన్యత దీవెన మా అందరికీ దయచేయమని మంచి బోధకుడైన యేసు నామములో వేడుకొనుచున్నాం పరమ తండ్రి.